ఊరికి అంచున గోదావరి ఒడ్డున పొలాల్లో పనిచేస్తూ శివ రోజూ తన పాటలతో ఆ చుట్టుపక్కల అందరినీ ఆకట్టుకుంటాడు. ఒకరోజు ఊరికి కొత్తగా వచ్చిన గీత నది ఒడ్డున తన ఫోటో కెమెరాతో ప్రకృతిని చిత్రీకరిస్తోంది. ఎక్కడి నుంచొచ్చారు మీరు అని శివ ఆశ్చర్యంతో అడిగాడు. హైదరాబాద్ నుంచి. ఇక్కడి ప్రకృతి కోసం ప్రత్యేకంగా వచ్చాను అంటూ గీతా చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది. శివ ఆమె చిరునవ్వు చూసి వెంటనే ఆకర్షితుడయ్యాడు. శివ తన స్నేహితులతో చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. గీతా తన కెమెరా పట్టుకుని అక్కడికి చేరింది. మీ పేరు ఏమిటి అంటూ గీతా తన ఆసక్తిని వ్యక్తం చేసింది. నా పేరు శివ. మీ పేరు అని అడిగాడు. నన్ను గీతా అంటారు అని గీతా చెప్పింది. అక్కడ మొదటి పరిచయం జరిగింది. అలా వారి ఇద్దరి మధ్య స్నేహం మొదలైంది. ఒకరోజు గీత తల్లి ఊరిని వదిలి వెళ్లాలని ఒత్తిడి చేస్తోంది. గీత శివ గురించి ఆమెకు చెబుతుంది. గీతా తల్లి కోపంతో, ఆ వ్యక్తి గ్రామం దాటి ఎప్పుడూ వెళ్ళని రైతు, నీకు అతను సరిపోడు అని చెప్పింది. ఇదంతా విన్న శివ తన ఆర్థిక స్థితి మెరుగుపర్చాలని తపనపడి కొత్తగా వ్యవసాయ పద్ధతులు నేర్చుకోవడం ప్రారంభించాడు. కొన్ని నెలల తర్వాత శివ తన పొలాలను కూరగాయల తోటగా మార్చి మంచి ఆదాయాన్ని సంపాదిస్తాడు. నీ ప్రేమ నాకు మార్గం చూపించింది అని శివ గీతాకు చెబుతాడు. నిన్ను చూసిన మొదటి రోజే తెలుసు నువ్వు నా జీవిత భాగం అవుతావని అంటూ గీతా అంగీకారం తెలుపుతుంది. ఇద్దరూ గోదావరి ఒడ్డున చిరునవ్వులతో కలుసుకున్నారు. ఆ తరువాత వారి ఇద్దరి ప్రేమ వివాహం జరుగుతుంది. అలా వారి జీవితం సంతోషంగా సాగిస్తారు.